హాయ్ అండి, welcome to Sri Lakshmi kitchen. ఈరోజు బ్లాగ్ అయితే మీకు మొన్న గ్రో బ్యాగ్స్ అయితే కొన్నాను కదా, దాంట్లోకి నర్సరీకి వెళ్ళి మొక్కలు అయితే తీసుకున్నాను. అక్కడ నేను ఏమేమి మొక్కలు తీసుకున్నాను అవన్నీ మీకు ఇవాళ వీడియోలో షేర్ చేస్తున్నాను. ముందుగా అయితే ప్రతి ఒక్కరికి ఏదో ఒక ఇష్టం అనేది ఉంటుంది. అలాగే నాకైతే మొక్కలంటే చాలా అంటే చాలా ఇష్టం. ఏదైనా చిన్న ఫ్లవర్ వైజ్ కనపడినా, ఏదైనా చిన్న పాట్ కనపడినా అందులో ఏ మొక్క వేయాలి అని ఆలోచిస్తూ ఉంటాను. ఎందుకంటే మన ఇల్లుని మరింత అందంగా ఉండేది ఒకటి మొక్కలు, రెండోది మనం శుభ్రంగా ఉంచుకునేది. మనం ఎంత శుభ్రంగా ఉంచుకుంటే మన పిల్లల ఆరోగ్యం అంత మంచిగా ఉంటుంది. ఈ రోజులను బట్టి ప్రతి ఒక్కరికి పొల్యూషన్ ఎక్కువైపోయి ఆరోగ్యం అసలు ఎవరికి బాగుండలేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ వీలైనంత వరకు మొక్కల్ని పెంచుకుంటూ మన ఇంటిని శుభ్రంగా వీలైనంత వరకు ఆరోగ్యంగా మన పిల్లలకి ఒక మంచి భవిష్యత్తు ఇవ్వాలని ప్రతి ఒక్కరూ ఈ మొక్కల్ని పెంచడం అనేది కార్యక్రమం చేయొచ్చు. అంటే మనకి ఎక్కువగా తక్కువ ప్లేస్ ఉన్నా మన ఇంటిని ఎక్కువగా కుండీలతో పెట్టుకోవచ్చండి. ఇక్కడ మనకి గ్రో బ్యాగ్స్ అనేవి మీషోలో చూపించాను కదా నిన్న, దానికి సంబంధించిన వాటి కోసం నేను ఇంకా మొక్కలు కొనడానికి నిన్న నర్సరీకి అయితే వెళ్ళాను. మేము నర్సరీకి వెళ్ళిన కాసేపట్లోనే చాలా పెద్ద వర్షం అనేది వచ్చింది. అలాగే వర్షంలోనే షాపింగ్ చేసి నాకు నచ్చిన కొన్ని మొక్కలైతే తీసుకున్నాను. నేను ఎక్కువగా పూజలు చేస్తాను కాబట్టి పూజకు సంబంధించిన మొక్కలైతే తీసుకున్నాను. అవన్నీ మీకు చూపిస్తాను. ఇప్పుడు మనకి శీతాకాలం కాబట్టి ఈ చలికాలంలో ఈ సీజన్లో మనకి ఏ మొక్కలైతే ఎక్కువగా బతుకుతాయో అవైతే తీసుకున్నాను. ముందుగా అయితే ఇక్కడ మీకు కనకాంబరాలు అయితే మనకి ఈ సమ్మర్లో బాగా విడుస్తూ ఉంటాయి కాబట్టి అది హైబ్రిడ్ కనకాంబరం అయితే తీసుకున్నాను. అలాగే ఇక్కడ మీకు కాశ్మీర్ లిల్లీ అని ఎప్పుడు పువ్వులు పూస్తూనే ఉంటుందండి, బాగా ఎక్కువగా మొగ్గలతో, అది ఒకటి తీసుకున్నాను నేను. ఇక్కడ మనకి మొక్క అంటే చిన్న మొక్క పెద్ద మొక్కను బట్టి మనకి కాస్ట్ అనేది ఉంటుంది. ఫార్టీ రూపీస్ నుండి సెవెంటీ రూపీస్ వరకు అలా, అంటే ఫిఫ్టీ రూపీస్ సిక్స్టీ రూపీస్ అలా ఉంటుంది కాస్ట్ ఒకటి. అలాగే మందారాల్లో ఇక్కడ నేను ఆరెంజ్ కలర్ మందారం ఒకటి, రెడ్ ఒకటి తీసుకున్నాను. అలాగే ఇక్కడ మీకు మరువం, మనం కనకాంబరాలు మల్లె పువ్వుల్లో వేస్తారు కదా మరువం, ఆ మరువం కూడా ఒకటి తీసుకున్నాను. ఇంకా మనకి శీతాకాలం అనగానే చామంతి పూలు, బంతి పువ్వులు, అంటే ఈ కా ఈ సంక్రాంతి నెలలో మనకి ఎక్కువగా పూసే పువ్వులు బంతి పువ్వులు, చామంతి పువ్వులు ఈ మంచులో. అందుకని ఇక్కడ నేను ఎల్లో కలరు వైట్ కలర్ ఒకటి తీసుకున్నాను. అలాగే మీకు ఇక్కడ ఇక్కడ నేను విరజాజి మొక్క కూడా తీసుకున్నానండి. విరజాజి అంటే చాలా ఇష్టం. సమ్మర్లో మనకి అది తక్కువ టైంలో పూసినా సరే ఆ వాసనకి మనకి మంచి స్మెల్ అనేది వస్తుంది. ఇంకా గులాబీల్లో వైట్ గులాబీ ఒకటి తీసుకున్నానండి, చిట్టి గులాబీలో. ఇంకా అందరికీ మనకి చూడగానే ఆకర్షణీయంగా కనపడే బంతిపూలు. ఈ బంతిపూల్లో ఎల్లో ఒకటి, అలాగే బాగా ఆరెంజ్ కలరు, ఈ రెండు కలర్లు అయితే తీసుకున్నాను. ఈ నర్సరీ మా వారు ఫ్రెండ్ నర్సరీ అండి. మనకి రేట్లు కూడా రీజనబుల్గానే ఉంటాయి కాబట్టి ఇంకా బయటికి ఎక్కడికి వెళ్ళము, ఆయన దగ్గరే తీసుకుంటాము. ఆ నర్సరీ కూడా మీకు నేను వీడియో పెట్టాను. ఆకివీడులో మనకి ఉండి వెళ్ళే రోడ్లో ఉంటుంది. ఆ నర్సరీ కూడా మీరు ఎవరైనా వెళ్ళాలనుకుంటే షాపింగ్ చేసుకోవచ్చు. ప్రైస్ కూడా మీకు ఆయన రీజనబుల్ ప్రైస్లోనే మీకు మొక్కలన్నీ ఇస్తారు. అలాగే ఇక్కడ నందివర్ధనం కూడా తీసుకున్నానండి. మనం నేను ఎక్కువ తీసుకున్న ఏంటంటే కొంచెం చెట్టు నిండుగా పువ్వులుండి ఎప్పుడు మన మొక్కలు గార్డెన్ కలకల్లాడుతూ ఉండాలంటే కొంచెం ఎక్కువగా పువ్వులు పూసే మొక్కలు అయితే మనకి బాగుంటుంది. అలాగే మనం రోజు ఇంటి పని, వంట పని, పిల్లల్ని చూసుకోవడం, పెద్దల్ని చూసుకోవడం, ఇలా అన్ని పనులు అయిపోయిన తర్వాత కనీసం రోజు ఒక వన్ అవర్ టూ అవర్స్ ఇలా మొక్కలతో కాలక్షేపం చేస్తే మన మైండ్ కూడా చాలా ఫ్రెష్గా ఉంటుందండి. మన ఆలోచన కూడా చాలా బాగుంటుంది. ఏదైనా అనారోగ్య సమస్యలు ఉన్నా, ఏదైనా మనకి ఒంట్లో బాగోపోయినా ఒక్క గంట ఇలా మొక్కలతో మీరు కాలక్షేపం చేస్తే మీకు మంచి ఎనర్జీ కూడా వస్తుంది.